దేశం కోసం పోరాడి అమరులైన వీర సైనికుల త్యాగాలను భారతీయులందరూ స్మరించుకోవాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో 25వ కార్గిల్ విజయ దివాస్ సందర్భంగా అమరులైన వీర సైనికుల త్యాగాలను స్మరించుకుంటూ క్యాండిళ్లు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ, దేశ రక్షణ కొరకు అహర్నిశలు శ్రమిస్తూ దేశ రక్షణే తమ ఊపిరిగా జీవిస్తున్న భారత సైనికులు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
వీర సైనికుల త్యాగాలను స్మరించుకుందాం. దేశం కోసం పోరాడి అమరులైన వీర సైనికుల త్యాగాలను భారతీయులందరూ స్మరించుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు రోజా వీధిలో 25వ కార్గిల్ విజయ దివస్ సందర్భంగా అమరులైన వీర సైనికుల త్యాగాలను స్మరించుకుంటూ క్యాండిల్స్ వెలిగించి నివాళులు అర్పించాము. ఈ సందర్భంగా దేశ రక్షణ కొరకు అహర్నిశలు శ్రమిస్తూ దేశ రక్షణే తమ ఊపిరిగా జీవిస్తున్న భారత సైనికులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. భారత ప్రధాని నరేంద్ర మోడీ కార్గిల్లోని యుద్ధ వీరుల స్మారకాన్ని సందర్శించి భారత సైనికులలో ఆత్మస్థైర్యం నింపడం హర్షించదగ్గ విషయమని తెలియజేసుకుంటున్నాను.